Bengaluru rave party Telugu రాష్ట్రాలతో పాటు కర్నాటకలోనూ కలకలం రేపింది. 86 మంది డ్రగ్స్ తీసుకున్నట్టు తేలడంతో సినీ ఇండస్ట్రీని కుదిపేస్తోంది. మరోవైపు ముగ్గురు పోలీసులపైన వేటుపడింది. ఈ మొత్తం ఎపిసోడ్కి మూల కారణం వాసు. ఈ రేవ్ పార్టీకి కర్త, కర్మ, క్రియ వాసు కావడంతో అతన్ని A1గా చేర్చారు పోలీసులు. విజయవాడలోని ఆంజనేయవాగులోని లంకలపల్లిలో వాసు పుట్టి పెరిగాడు. నిరుపేద కుటుంబంలో పుట్టిన వాసు కేవలం 10వ తరగతి వరకు మాత్రమే చదివాడు. ఒకప్పుడు పేదరికాన్ని అనుభవించిన వాసు ఇప్పుడు కోట్ల రూపాయలు పెట్టి బర్త్డే పార్టీ చేసుకునే రేంజ్కి ఎలా ఎదిగాడు? వాసు చిన్నప్పుడే అతని తండ్రి మరణించాడు. దీంతో కుటుంబ భారమంతా తల్లి భుజాల మీద మోసింది. కొడుకుని ప్రయోజకుణ్ణి చేస్తే తన కష్టాలు తీరుతాయని భావించింది. కానీ వాసు మాత్రం చదువును పక్కన పెట్టాడు. క్రికెట్ బెట్టింగ్లకు అలవాటు పడి బుకీగా మారాడు. విజయవాడలో ప్రారంభమైన అతని చీకటి సామ్రాజ్యం హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, ముంబై వంటి ప్రధాన నగరాలకు విస్తరించింది. కేవలం క్రికెట్ మాత్రమే కాదు, కబడ్డీ, హాకీ, ఫుట్బాల్ ఇలా ప్రతి ఆటపై బెట్టింగ్ నిర్వహించేవాడు. దీంతో వాసు కోట్లకు పడగలెత్తాడు. ప్రధాన బుకీగా మారిన వాసు సినీ తారలు, రాజకీయ నాయకులతో సత్సంబంధాలు కొనసాగించేవాడు. హైదరాబాద్, బెంగళూరు వంటి నగరాల్లో నిత్యం పబ్లకు వెళుతూ డ్రగ్స్ సామ్రాజ్యంతో పరిచయాలు పెంచుకున్నాడు. ఓవైపు పార్టీలు, మరోవైపు బెట్టింగ్లతో వాసు చీకటి సామ్రాజ్యాన్ని నడిపేవాడు. అయితే బెంగళూరు రేవ్ పార్టీతో అతని యవ్వారం బట్టబయలైంది.